అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ స్థలాల్లో జెండాలు పాతి స్థలాలను ఆక్రమించుకుంటామని సిపిఐ జిల్లా కార్యదర్శి సయ్యద్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఈద్గా ఎడ్ల బజార్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు zaheerabad ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు. సీనియర్ అసిస్టెంట్ సుభాష్కు 2500 దరఖాస్తులతో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి సయ్యద్ జలాలుద్దీన్ మాట్లాడుతూ, గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆశలు చూపి నామమాత్రంగా కొందరికి మాత్రమే ఇచ్చి అర్హులైన పేదలందరినీ విస్మరించిందని అన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
తెలుసుకుంటుంది కాదు, 10 సంవత్సరం నుంచి మనకు దరఖాస్తు ఇస్తున్నాం. మీ దరఖాస్తు ఇచ్చిన తర్వాత మేము కలెక్టర్కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, ఇన్ఛార్జ్ మినిస్టర్లకి అందరికీ ఇస్తున్నాం. కానీ మన దురదృష్టకరం నుంచి పరిపాలన ఏ విధంగా నడిచారు మనకు తెలుసు. ఇప్పుడైనా కనీసం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాం. ఈ పేద ప్రజల తరపు నుంచి, zaheerabad డివిజన్ తరపు నుంచి, సంగారెడ్డి డిస్టిక్ తరపు నుంచి అందరికీ మీరు మనవి చేసి మీ దగ్గర మా ఫోన్ నంబర్తో పట్టుకుంటే Aadhaar number, ration card number, door number, ఏ ఇంటిలో కిరాయికి ఉన్నాం ఆ అడ్రస్ వైజ్ కూడా ఉన్నాయి. దయచేసి మేము వారం రోజులు మీరు మాకు జహీరాబాద్లో ఖాళీ గవర్నమెంట్ భూమి తలాలు వందలాది ఎకరాలు ఉన్నాయి. ఒక్కవేళ గవర్నమెంట్ అధికారులకి ఇది కనిపించకుంటే కళ్ళుకి మేము చూపెడతాం. ఎక్కడ భూమి ఉంది ఆ గవర్నమెంట్ భూమి మేము చూపెడతాం. అక్కడ ఆ భూమి మీద మాకు కూర్చొని పెట్టాలి. గతంలో తెలుసు అందరు అధికారులకి కూడా మేము భారత్ కమ్యూనిస్ట్ పార్టీగా 2001లో ఇదే పట్టం కట్టి భారత్ నగర్ కాలనీలో ఎంతో మంది చెప్పారు. ఆ రోజు మీ పేరు పెట్టుకోవచ్చు కదా కమ్యూనిస్ట్ వాళ్ళు అంటే, మేము భారతదేశం బిడ్డలము, భారతదేశంలో పుట్టాం, భారత్ నగరే పేరు పెడతాం అక్కడ అని భారత్ నగర్ పెట్టాం. భారత్ నగర్ 2 కంపల్సరీ మనం ఈ నెలలో ఏపిద్దాం. ఆడియో గారికి కూడా మనవి చేస్తున్నా, దయచేసి ఆడియో గారు ఇంతకు కూడా మీకు ఇచ్చాం, కనీసం వారం రోజుల మాకు మీరు జవాబిచ్చి మాకు స్థలం చూపెడతారని ఆశిస్తున్నా. లేని పక్షంలో ఏ విధంగా మీకు చెప్పాం, ఉంటే అక్కడ భూమి మీద ఇల్లు కాడ లేకుంటే జైల్లో ఉంటాం, కానీ ఆ భూమికి ఇడవం. మీకు ఈ భూమి ఒకవేళ కనిపించకుంటే మేము భూమి చూపెడతాం. గవర్నమెంట్ భూమి ఉంది, కంపెనీ వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటున్నారు ఈరోజు 50 ఎకరాలకి, 80 ఎకరాలకి. వాళ్ళకి మీరు 3 లక్షలకి, 4 లక్షలకి పైసలు వస్తున్నారు, ఇస్తున్నారు. ఒక్కవేళ ఈ గవర్నమెంట్కి కూడా ఆ పేదల మీద ప్రేమ లేదంటే 59 జియో కింద ఇవన్నీ ఇస్తే కూడా మేము తీసుకోనికి సిద్ధంగా ఉన్నాం. వేలాది రూపాయలు ఈరోజు కిరాయా కడుతున్నాం.